నమస్తే, welcome to journalist page. Friends, last వీడియోలో మనము నాగోల్ మెట్రో స్టేషన్ నుంచి ఎల్బీ నగరు, అటు సంతోష్ నగరు, అదేవిధంగా కాటేదాను, ఆరంగరు, శంషాబాదు ఎయిర్పోర్టు, మళ్ళా బాలాపూరు, అదే కాటేదాన్ దగ్గర, సారీ కర్మన్ఘాట్ దగ్గర బాలాపూర్ ఎక్స్ రోడ్ వరకు అయితే మనం చూసినాము. సో ఇప్పుడు ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి ఇన్నర్ రింగ్ రోడ్లోనే ఉప్పల్ రింగ్ రోడ్ నుంచి మనము లక్డీకాపూల్ దాకా పోదాం. ఇక వీలైతే ఇంకా సిటీలో ఇంకా చూద్దాం. ఫ్రెండ్స్, ఇగో ఇది Nagole metro station back side ఉంటుంది. అది నాగోల్ మెట్రో స్టేషన్ అది. ఇక అటు లాస్ట్ ఇది సి, ఇది మెట్రో లైను సి. అయితే మెట్రో లైన్స్కి ఏబిసి అని కోడ్ నేమ్స్ పెడతారు అనమాట. ఫస్ట్ వీడియోలో ఒక మిస్టేక్ జరిగిపోయింది మేము చెప్పడంలో. ఇది నాగోల్ నుంచి రాయదుర్గం, అంటే హైటెక్ సిటీ అవతల రాయదుర్గం ఉంటుంది, అక్కడ వరకు ఈ లైన్ ఉంటుంది, మెట్రో లైను. దీని కోడ్ నేమ్ వచ్చేసి సి. మొత్తం 3 మెట్రో లైన్స్ ఉంటాయి హైదరాబాద్లో ఇప్పటి వరకు అయితే. ఏబిసి, ఇది సి, ఇది ఇక్కడ నుంచి రాయదుర్గం వరకు ఉంటుంది. దాదాపు ఒక 30 కిలోమీటర్ల వరకు ఉంటుంది నాకు తెలిసి, 25-30 ఉంటుంది. సో మనం ఇప్పుడు నాగోలు నుంచి ఉప్పలు, సికింద్రాబాదు, ఆ తర్వాత అమీర్పేట, అమీర్పేట నుంచి రాయదుర్గం. చాలా బాగుంటుంది ఈ మెట్రో లైన్ ఏరియాలో. ఈ ఏరియా అంతా రోడ్డు వెడల్పు ఉంటుంది, చాలా బాగుంటుంది. వచ్చేది ఉప్పల్ మెట్రో స్టేషను. ఇక్కడ ఉప్పల్ మెట్రో స్టేషన్లో ఇంకొక హైలైట్ విషయం ఏంటంటే, దాదాపు ఒక 2 ఏళ్ల క్రితము ఇక్కడ స్కై వాక్ను ఏర్పాటు చేసిళ్ళు. ఈ స్కై వాక్ అంటే పైన కింద ట్రాఫిక్ ఉంటుంది కాబట్టి జనాలు ఇదివరకు ఆ రోడ్డు దాటాలంటే ఆ జనాలు ఇబ్బంది పడేటోళ్ళు, అటు వెహికల్స్ కూడా ఇక్కడ జామ్ అయ్యేటి, సిగ్నల్ ఆపేసి వెహికల్స్ని ఆపేసి జనాల్ని దాటించే వాళ్ళు అన్నమాట. ఇగో ఇప్పుడు ఆ ఇబ్బంది లేదు. పైనుంచి ఇగో చుట్టూ చూస్తుర్రా, ఆ చుట్టూ ఆ బ్రిడ్జ్, ఆ ఫ్లైఓవర్ ఎక్కినామంటే బ్రిడ్జ్, అది స్కై వాక్ ఎక్కినామంటే ఎటు ఏ దారికి పోవాలో ఆ దారికి పోవచ్చు. ఇగో ఇది రామంతాపూర్ రోడ్డు. ఇటు నుంచి ఎంజీబీఎస్ బస్ స్టాండ్కి పోయే రూట్ ఇదే. ఇది వరంగల్ నుంచి ఎంజీబీఎస్ రోడ్ ఇది. ఈ స్కై వాక్ కట్టిన తర్వాత చాలా ఈ రోడ్డు దాటడం సమస్య అనేది అటు ప్రజలకు తగ్గింది, ఇటు ట్రాఫిక్ సమస్య కూడా ఇక్కడ చాలా వరకు తగ్గిపోయింది.
ఫ్రెండ్స్ తెలుసు కదా, ఇది inner ring road. Inner ring road అంటే మనకు ఈ హుస్సేన్ సాగర్ చుట్టూ, హుస్సేన్ సాగర్ అటు ఎల్బీ నగర్ టచ్ అవుతుంది, అటు సంతోష్ నగరు, అటు కాటేదాన్ రాజేంద్ర నగరు, ఆరంగర్రు, మెహదీపట్నం, పంజాగుట్ట, మళ్ళీ ఇటు బేగంపేట, ఇటు సికింద్రాబాదు, మళ్ళీ ఇటు తార్నాక, ఉప్పల్. ఇది ఇన్నర్ రింగ్ రోడ్ అన్నమాట. ఇప్పుడు హైదరాబాద్కు ఔటర్ రింగ్ రోడ్, హైదరాబాద్ అవతల సిటీ అవతల ఔటర్ రింగ్ రోడ్ ఎట్లనో సిటీ లోపల కూడా ఇన్నర్ రింగ్ రోడ్ ఉంటుంది. ఇది inner ring road. Inner ring road ఈ ఇన్నర్ రింగ్ రోడ్ అనేది చాలా వెడల్పు ఉంటుంది. మీరు చూస్తారు కదా, ఇదివరకు ఇంత వెడల్పు లేకుండే. ఒక 10 సంవత్సరాల క్రితము మెల్లమెల్లగా ఈ రోడ్డు వెడల్పు చేస్తూ వచ్చిరనమాట. ఫ్రెండ్స్ ఇది స్టేడియం మెట్రో స్టేషన్. ఇది ఉప్పల్ స్టేడియం పక్కనే ఉంటుంది. ఇగో ఈ ముందు నుంచి లెఫ్ట్ తీసుకుంటే ఉప్పల్ స్టేడియం వస్తుంది. పాప బాగా చెప్తుంది, అక్కడ ఉంటుంది ఉప్పల్ స్టేడియం. కనబడదులే, ఒకసారి ఉప్పల్ స్టేడియం కూడా చూపా. ఆ ఫ్రెండ్స్ కనబడేదే ఉప్పల్ స్టేడియం. అవ లైట్స్ ఉన్నాయి కదా పైన, అదే ఉప్పల్ స్టేడియం. అయితే మనం టీవీలో క్రికెట్ మ్యాచ్ చూసేటప్పుడు మనకు పెద్ద కనబడుతూ ఉంటాయి స్టేడియాలు అన్నీ, అంత పెద్దగా ఉండవు, లోపలికి పోతే చిన్ననే ఉంటాయి. ఆ కెమెరాలు అట్లా చూపిస్తూ ఉంటాయి మనకు. నేను ఆ ఉప్పల్ స్టేడియంకు సంబంధించిన వీడియో కూడా నేను ఒకటి చేస్తాను. అయితే ఈ వీడియోలో నేను ఎందుకు చేస్తున్నా హైదరాబాద్ సిటీ గురించి అంటే, చాలామంది గ్రామాల మనకు బయట హైదరాబాద్ బయట పట్టణాలు, చిన్న చిన్న సిటీలు, ఆ గ్రామాల ప్రజలకు హైదరాబాద్ చూడాలని ఉంటుంది. కానీ మొత్తం చూడలేము. నేను కూడా మొత్తం చూడలేను. నాకెందుకంటే పూర్వం నేను ఓలా ర్యాపిడో బైక్ నడిపినప్పుడు గతంలో అప్పుడు సిటీ అంతా తిరగడం జరిగింది. సో ఆ జ్ఞానంతో నేను ఈ వీడియోలు అయితే చేస్తున్నా. ఏ రూట్ ఎటు పోతుంది, ఎక్కడ ఏది ఉంటుంది, ఎట్లా చూపించాలి సిటీని అనేది మీకైతే నేను ఈ వీడియోలు చేస్తున్నా.
ఇది నాచారం రోడ్, నాచారం మౌలాలి అటు సైడ్ పోతా ఉంటుంది ఆ రోడ్డు. ఇగో ఇది హబ్సిగూడ మెట్రో స్టేషన్ ఇది. ఇక్కడ తార్నాక దగ్గర ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది. అగో అంబులెన్స్ వస్తుంది. ఇట్లా ఈ మెట్రోలో పోయేటోళ్ళు బైకులు ఇట్లా పక్కకు పార్క్ చేసి మెట్రోలో పోతారు. ఇప్పుడు ఈ నుంచి హైటెక్ సిటీ పోవాలంటే బండి మీద పోవాలంటే పోతానికి గంట, వస్తానికి గంట, 2 గంటలు వేస్ట్ అవుతుంది. ఈ ట్రాఫిక్ ఉంటే ఒక్కొక్కసారి గంటన్నర పడుతుంది, వర్షం పడితే 2 గంటలు పడుతుంది. మరి తక్కువ దూరం ఉందా? అట్లా అంత దూరం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణ రాజ్యాభిలేఖ పరిశోధనాలయము ఉంది. తెలంగాణ స్టేట్ అచీవ్స్ రీసెర్చ్ ఇది ఉంది. ఇదేంది రెడీ ఇది? ఫ్రెండ్స్, తార్నాక మెట్రో స్టేషన్ దగ్గరికి వచ్చినాము. ఇగో ఈ తార్నాక ఫ్లైఓవర్ ఇది.
ఏ గ్రౌండ్ ఫ్రెండ్స్, లైట్గా వర్షం పడుతుంది, ఎండ కొడుతుంది, వాన కొడుతుంది. ఫ్రెండ్స్ ఇగో ఇది తార్నాక. ఫ్రెండ్స్ ఇది తార్నాక ఫ్లైఓవర్ ఇది. అయితే ఇప్పుడు ఇదివరకు ఇక్కడ ఫ్లైఓవర్ లేనప్పుడు ఫ్రెండ్స్ ఇగో ఇది యూనివర్సిటీ రోడ్డు. యూనివర్సిటీ అంటే ఓయూ, ఉస్మానియా యూనివర్సిటీ రోడ్డు. ఉస్మానియా గురించి కూడా చెప్తా, ఓ వీడియో చేస్తా. అటు పోతే తార్నాక, అటు మౌలాలి, ఈసీఐఎల్ అటు పోతుంది. ఫ్రెండ్స్కి పోస్టర్ చూసి ఒకసారి, ఊబర్, ఓలా, ర్యాపిడో అటాచ్ చేయబడును, కార్, ఆటో, బైక్ అటాచ్ చేయబడును. ఇట్లా కారు ఉన్న వాళ్ళు, బైకులు ఉన్న వాళ్ళు ఇట్లా ఈ సిటీలో ఓలా, ర్యాపిడోకి ఇట్లా కిరాయిలు కొట్టి బతకాలనుకుంటే ఇట్లా వీటికి అటాచ్ చేసుకొని చేసుకోవచ్చు. కానీ వీళ్ళు ఇక్కడ పెట్టిళ్ళు, కానీ అవసరం లేదు. మనం డైరెక్ట్ మనం యాప్ డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్ కూడా మనం అటాచ్ చేసుకోవచ్చు. ఓలా, ర్యాపిడో, ఊబర్ ఇలాంటివి ఈ ట్రావెలింగ్ ఏజెన్సీస్ ఉంటాయి అన్నమాట. ఇగో రైల్వే ఆఫీసర్స్ క్లబ్ సికింద్రాబాద్. ఇగో ఇట్లా జనాలు కిందికి వెళ్ళినా కూడా పైకి వెళ్ళి కూడా బ్రిడ్జ్లు కట్టిల్లు. కాకపోతే అది ఎక్కువ మంది నడవరు, అది ఎక్కువ ఎక్కరు. ఫ్రెండ్స్ ఇగో ఇది, ఇగో ఇటేమో మల్కాజ్గిరి పోయే రోడ్ ఇది. ఇది మెట్టుగూడ సిగ్నల్ ఇది. అటు మల్కాజ్గిరి పోతుంది. మల్కాజ్గిరి అంటే తెలుసు కదా, ఈటల రాజేందర్ ఎంపీగా గెలిచినాడు.
ఆ? అదే ఇలా పోదాం. ఆ. ఫ్రెండ్స్, ఇక ఇటు పరేడ్ గ్రౌండ్ జేబిఎస్ పోతుంది. దాని కిందికి వెళ్ళి మనం ఇట్లా ఇట్లా కూడా పోవచ్చు. మనం సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సైడ్ పోతున్నాము. వాన కొడుతుంది కదా, ఈ రైల్వే ఇది మెట్రో కింద, మెట్రో లైన్ పైన ఉంది కదా బ్రిడ్జ్, దాని కిందకి వెళ్ళిపోతే మనం వర్షం నుండి తప్పించుకోవచ్చు అనమాట. ఇది చాలా ఓల్డ్ బ్రిడ్జ్, ఇది రైల్వే బ్రిడ్జ్, ఇది చాలా ఓల్డ్ అనమాట. ఫ్రెండ్స్, ఇది చిలకలగూడ సర్కిల్. ఇది ఇగో ఇటు లెఫ్ట్ సైడ్ పోతే చిలకలగూడ, ఇగో రైట్ సైడ్ పోతే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ వస్తుంది, సికింద్రాబాద్ ఈస్ట్ మెట్రో స్టేషన్ అవన్నీ వస్తాయి. ఇగో ఇటు పోతే ఆర్టీసీ క్రాస్ రోడ్డు. మనం ఇటు పోయి మనం లక్డీ కాపూలు, మన ట్యాంక్ బండ్ ఇవన్నీ చూద్దాం. ఇటు పోయి ఇట్లా పోయి అట్లా వద్దాం. ఫ్రెండ్స్ మర్చిపోయినా, ఇగో ఇది బి, ఇగో ఈ మెట్రో లైన్ ఉంది కదా, ఇగో ఇది బి మెట్రో లైన్, ఇది కోడ్ నేము. ఈ బి లైన్ ఎక్కడ స్టార్ట్ అవుతుంది అంటే జేబిఎస్ బస్ స్టాండ్ దగ్గర స్టార్ట్ అవుతుంది. జేబిఎస్ అంటే తెలుసు కదా, జూబ్లీ బస్ స్టాండ్, అక్కడ స్టార్ట్ అయ్యి ఇది ఎంజీబీఎస్ వరకు ఉంటుంది ఇది లైను. ఎంజీబీఎస్ అంటే Mahatma Gandhi bus station. Bus station అంటే ఇది తెలుసు కదా, MGBS bus stand, Hyderabad bus stand పెద్దది అదే ఇక. అక్కడ వరకు ఈ లైన్ ఉంటుంది, ఇట్లా ఇట్లా క్రాస్లో ఉంటుంది. ఇంకొక లైన్ ఎల్బీ నగర్ నుంచి మియాపూర్ ఉంటుంది, అది ఏ. ఇంతసేపు మనం ఉప్పల్లో స్టార్ట్ అయ్యేది సి, ఇగో ఇది బి. ఫ్రెండ్స్, గాంధీ హాస్పిటల్ వస్తుంది ముందు, గాంధీ హాస్పిటల్ మెట్రో లైన్ ఇది. గాంధీ హాస్పిటల్ ముందుంది. ఈ వాన మమ్మల్ని విడిచిపెట్టేటట్టు లేదు ఫ్రెండ్స్.
ఇగో ఈ మెట్రో లైన్ ఇట్లా దాటుతా ఉంటారని ఇగో ఇట్లా కంచేసిర్రు. జనాలు పైనుంచి కిందికి మీదికి ఎక్కి దూకుతారని ఇట్లా కంచేసిర్రు.
దూరం పోయి
ఏమైంది? ఇక ఫ్రెండ్స్, ఇగో తాత కూర్చున్నాడు చూసిల్లా, మన గాంధీ తాత. ఇగో ఇదే గాంధీ హాస్పిటల్. ఇది వీళ్ళంతా ఫ్రీ, అన్ని ఫ్రీ, స్కానింగ్లు, బ్లడ్ టెస్ట్లు గిట్ల అన్ని ఫ్రీ. ఎవరైనా పైసలు లేని వాళ్ళు వీళ్ళకి రావాలి, అన్ని ఫ్రీ. కాకపోతే కొంచెం టైం పడుతుంది. అన్ని ఫ్రీ. బయట ఫుడ్ కూడా చాలా మంది ఇక్కడ అన్నదానం చేస్తూ ఉంటారు ప్రతిరోజు ఇక్కడికి వచ్చే జనాల కోసము. మళ్ళీ 5 రూపాయల భోజనం కూడా ఉంటుంది. 5 రూపాయల భోజనం అంటే తినలేములే కానీ ఇక్కడ చాలా మంది వచ్చి అన్నదానం చేస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఆర్టీసీ క్రాస్ రోడ్ మనం ఎక్కువగా టీవీలలో, పేపర్లలో ఏమి ఉంటాము, RTC cross road, RTC cross road అని హైదరాబాద్లో గురించి. ఇక్కడ ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్ చుట్టూ సినిమా థియేటర్లు 10 గల్లు ఉంటాయి ఇక్కడ. అగో అదొకటి ఉన్నది, అగో ఇక్కడ 2 ఉంటాయి, అగో మళ్ళీ గట్ ఒకటి ఉంటుంది. ఈ ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఇక్కడ పబ్లిక్ టాక్, ఏ సినిమా రిలీజ్ అని ఇక్కడ పబ్లిక్ టాక్ బాగుంటే ఈ సినిమా ఇట్టా ఫట్టా అని ఇగో ఇక్కడ చెప్తారు. ఇగో ఈ ఏరియాలో ఇగో ప్రతి హీరో ఇదివరకు ఇక్కడికి వచ్చేది, ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు, వాళ్ళ సినిమా రిలీజ్ అయినప్పుడల్లా ఇక్కడికి వచ్చేది. ఇగో ఆర్టీసీ క్రాస్ రోడ్కి వచ్చి ఇక్కడ సినిమా చూసి, జనాల మధ్య సినిమా చూసి, జనాల అభిప్రాయం ఎట్లా ఉంది ఏం కథ అనేది చూసి ఇట్టా ఫట్టా అనేది కన్ఫర్మ్ చేసుకునేటోళ్ళు ఇప్పటికి కూడా వస్తూ ఉంటారు.
అదే సినిమా ఎలా ఉన్నా టైం అయినట్టు 2 అవుతుంది.
ఒకటి రెండు అవుతా ఏ పోసా. ఫ్రెండ్స్, ఇది చూసిరు, ఇదంతా ఆర్టీసీ క్రాస్ రోడ్డే. ఇగో ఈ కనబడేది ఇగో ఈ steel bridge, Nayini Narasimha Reddy steel bridge ఇది.